ఏం నేర్పిస్తున్నారు మీరు? బూతులు మాట్లాడుతున్నటువంటి తెలుగుదేశం నాయకుల గురించి చెప్పొద్దా? స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి స్పీకర్ స్థానం నుంచి దిగిన తర్వాత మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష నేతను కానీ ఎమ్మెల్యేలు కానీ పందులతోటి లేకపోతే జీతాల మీద తప్పులుగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల గురించి చెప్పాలా లేదా? ఎన్కౌంటర్ చేయాలని ఒకరంటారు, ఇవన్నీ చెప్పాలా లేదా? సో వ్యవస్థలని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఈ అధికారులంతా కేసులు వెనక్కి తీసుకుంటా ఉన్నారు. దాన్ని ఏమో మీరు చంద్రబాబు ఒత్తిడి తీసుకొచ్చారు, భయపెట్టారు. మీ గవర్నమెంట్లో ఇదే అధికారులు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చింది. అప్పుడు కూడా మీరు ఏమైనా ఒత్తిడి తీసుకొచ్చి భయపెట్టి కేసులు పెట్టారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్ మీరు. మా హయాంలో ఏపీ పోలీసు వ్యవస్థ యొక్క నంబరు ర్యాంకింగ్ ముప్పై ఆరులో లేదు, ఇవాళ ముప్పై ఆరులో ఉంది. ఇంకా కింద పడిపోవడానికి కూడా ఏమీ లేదు, అదే చిట్ట చివరి స్థానం. కేంద్ర పాలిత ప్రాంత రాష్ట్రాలుగా ఉన్నటువంటి వాటి స్థానానికన్నా కింద స్థాయిలోకి ఏపీ పోలీస్ వ్యవస్థ యొక్క ర్యాంక్ పడిపోయింది. ఇది సాక్షాత్తు కేంద్రం ఇచ్చినటువంటి ర్యాంక్, మేము ఇచ్చినటువంటి ర్యాంక్ కాదు, మేము ఇచ్చినటువంటి ర్యాంక్ కాదు. మరి ఏ విధంగా పోలీస్ వ్యవస్థ దిగజారుతుందో కేంద్ర వ్యవస్థే చూపిస్తుంది కదా. దానిలో ఒక పదాన్ని మీరు గమనించాలి. నాలుగు విభాగాలుగా ర్యాంకింగ్స్ ఇచ్చారు. ఒక ర్యాంకింగ్ సమాచారం మీద. సమాచారం అంటే ఒక ఒక నేరస్తుడిని కానీ, ఒక నిందితుడిని కానీ, ఒక అనుమానితుడిని కానీ తీసుకున్నప్పుడు, పట్టుకున్నప్పుడు, కస్టడీలో ఉంచినప్పుడు సమాచారం ఇవ్వాలి, కుటుంబానికి ఇవ్వాలి, లేకపోతే అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పాలి అనేటటువంటి నిబంధన ఉంది. అది పాటించట్లేదు అని చెప్పే విధంగా ఆ యొక్క విభాగంలో సున్నా మార్కులు ఆంధ్ర రాష్ట్ర పోలీస్ శాఖకి. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కదా? ఎస్, చాలామంది మీద మీరు కేసులు పెట్టిస్తున్నారు కదా, సోషల్ మీడియా వాళ్ళ మీద చాలామంది మీద కేసులు పెట్టిస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియాలో మా నాయకుడికి, మా పార్టీకి సంబంధించినటువంటి విషయం మాట్లాడినా, లేకపోతే సినిమా దేశవ్యాప్తంగా నడిచింది, ఆ డైలాగ్ దేశవ్యాప్తంగా రప్ప రప్ప అనేటటువంటి డైలాగు వినిపించింది, అనేక మంది రీల్స్ కూడా చేశారు. మరి రప్ప రప్ప డైలాగు మేం పెడితేనే మీకెందుకండి బాధ? మీకెందుకు దాంట్లో తప్పు కనపడుతుంది? మీరెందుకు అధికార నాయకులు ప్యాంట్లు తడిపేసుకుంటున్నారు? మేమేమన్నా అంటున్నావా? సినిమా డైలాగే కదా, మీరు లైసెన్స్ ఇచ్చినటువంటి సినిమానే కదా, మీరు సర్టిఫై చేసినటువంటి డైలాగే కదా, మరి మా మీద ఎందుకు కేసులు? పోనీ మరి ఆర్పి అనేటటువంటి వ్యక్తి బూతులు తిడుతున్నాడే, ఆడవాళ్ళని శాసన సభలో లక్షల మంది ఓట్లేసి పంపించినటువంటి మాజీ ఎమ్మెల్యేలని పందులతో పోల్చి మాట్లాడుతున్నాడు కదా, ఇప్పుడున్నటువంటి వైసీపీ నాయకుల్ని బూతులతో తిడుతున్నాడు కదా, అతనికి నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తివి కేక్ కట్ చేపించి అతను పుట్టినరోజు చేసి కేక్ తినిపిస్తున్నావు అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.